Anakapalli జిల్లా దేవరాపల్లి మండలంలోని కలిగొట్ల గ్రామంలో Ambedkar, బాబు JagjivanRam విగ్రహాలను ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి ఆవిష్కరించారు. అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాడిన Ambedkar, JagjivanRam సేవలు ఆదర్శమని పేర్కొన్నారు. విద్యతో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని యువతకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, దళిత సంఘాల నాయకులు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేతుల మీదుగా కూడా మనం అందిస్తూ ఉన్నాం. దయచేసి అందరూ కూడా సహకరించాలి.
ఒక వ్యక్తి మీద ఎక్కువ పుస్తకాలు రాసింది ఎవరంటే Ambedkar మీదే ప్రపంచంలో. నేను మాట్లాడేది భారతదేశం కాదు. అలాగే ప్రపంచంలో ఒక వ్యక్తి మీద ఎక్కువ పాటలు ఎవరి మీద రాశారంటే అది Ambedkar. అంచేత ఒక విషయం గుర్తుంచుకోండి, ఒక్కసారి విగ్రహాలు రోజు చూసి ఆ స్ఫూర్తిని పొందండి. తర్వాత ఇంకొక ప్రశ్న మీ అందరినీ మనసు, ఎందుకంటే ఈరోజు వారిద్దరి విగ్రహాలు ఎందుకు పెట్టామో తెలుసండి? ఒకే ఒక్కటి, ఎందుకంటే వాళ్ళు బ్రతికిలేరు. మామూలు బ్రతుకున్న వాళ్ళని అయితే వాళ్ళని ఏదో కొంచెం మంచి చేసుకుంటే మనకేదైనా ఉపయోగం జరుగుతుందండి. ఆ అవకాశం వాళ్ళు బ్రతికిలేరు, వాళ్ళు మనకేమీ చేయరు. అయినా ఎందుకు చేసామో తెలుసా? వాళ్ళు ఆ విగ్రహాలు పెట్టడానికి కారణం తెలిస్తే, విగ్రహాలు ఎందుకో తెలుసా? విగ్రహాలు నిగ్రహం కోసం. విగ్రహాలు నిగ్రహం కోసం. ఏమి నిగ్రహం అంటే మనో నిగ్రహం. మనకి ఏకాదశి ఇంద్రియాలు అంటారు, పదకొండు ఇంద్రియాలు ఉంటాయి. పంచేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు. ఈ పది కాకుండా ఒకటి ఉంటుంది, అదే మనస్సు. ఆ మనస్సుతోనే సమస్య అంతా. ఏంటంటే మనం ప్రతివాడు లేవగానే ఈరోజు మంచి పనులు చేద్దాం అనుకుంటాడు, కానీ ఏ వాల్ పోస్టరో ఏ
డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar, అదేవిధంగా భారత ఉప ప్రధాని, దళితుల ఆశాజ్యోతి డాక్టర్ బాబు JagjivanRam విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా మాడుగుల నియోజకవర్గం శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి గారు చేతుల మీదుగా ఈ విగ్రహాల ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. జై భీమ్! జై జవాన్! జై భీమ్! సాధిద్దాం, సాధిద్దాం Ambedkar ఆశయాలను. సాధిద్దాం, సాధిద్దాం Ambedkar ఆశయాలను. సాధిద్దాం, సాధిద్దాం Ambedkar ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ Ambedkar! జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్
మిగతావన్నీ పక్కన పెడితే ఇక అంత చదివిన వ్యక్తి భారతదేశంలో లేరండి. భారతదేశంలో అది సాధ్యం కాదు. ఇప్పటికీ నాకు అనిపిస్తుంటుంది, ఎలా నిజంగా చదివాడా అని అనుమానం వస్తుంటది. ఎందుకంటే సాధ్యం కాదు. ఒక్క పిహెచ్డి ఏదో మామూలు యూనివర్సిటీలో చేసేసరికి మాకు ఎలాగుంటుందంటే చెమటలు పట్టేసి ఏదో పెద్ద సాధించాం అనుకుంటాం. అదేంటో అర్థం కాదండి. ఆయన మొదటి PhD Columbia University. Columbia University అంటే ఏంటో తెలుసండి? ఐవీ లీగ్ అని అంటారు అమెరికాలో. అవి ఐవీ లీగ్లో ఎనిమిది యూనివర్సిటీలు ఉంటాయి. ఆ ఎనిమిది యూనివర్సిటీలు ఇది ఒకటి. అటువంటి యూనివర్సిటీలో ఆయన పిహెచ్డి చేశాడు. పోనీ ఆ యూనివర్సిటీలో చదివిన వాళ్ళు ఎవరో తెలుసా? మీ అందరికీ తెలిసిన పేర్లే. Theodore Roosevelt America president, F D Roosevelt America president, Barack Obama America president. వీళ్ళందరూ ఆయన తర్వాత చదివిన వాళ్ళే. వాళ్ళంతా అమెరికా అధ్యక్షులు అయ్యారు. అయితే ఆయన అవలేదే అని బాధపడొద్దు. అవలేదు కాబట్టి ఈ రోజు ప్రపంచం అంతా ఆయన పొగుడుతుంది, ప్రపంచం అంతా దండం పెడుతుంది. ఇంకొక విషయం, దీనికి ఎన్నిసార్లు కొడతారో చెప్పండి, లాస్ట్ కొట్టండి.
కులానికి చెందిన వ్యక్తి కాడు. Ambedkar స్వాతంత్ర సమరయోధుడు, భారత రాజ్యాంగానికి మూల పురుషుడు. ఆ మహానుభావుడు ఎవరందో చెప్పారు ముత్యాలరెడ్డి గారు, అన్ని పిహెచ్డి చేసి చేసి ఈవేళ బ్రహ్మాండం అంటే భగవద్గీత, ఖురాన్ లేదా బైబిల్ని మించిపోయి భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని అందించినటువంటి మహాసృష్టికర్త బాబాసాహెబ్ Ambedkar గారు. అందుకు మనం అన్ని వర్గాలు చాలా మంది అనుకుంటారు ఈ Ambedkar గారి వల్ల దళితులకే వచ్చింది రిజర్వేషన్ అని. మరి బీసీలకి ఎలా వచ్చింది? బీసీలు గారు ఉద్యమం చేశారు ఎవరైనా నాయకుడు? బీసీల కోసం పోరాడా? కాదే. మరి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు మొత్తం అణగారిన వర్గాలు ఈవేళ రిజర్వేషన్లు పొందుతున్నాం అంటే దానికి కారకుడు బాబాసాహెబ్ Ambedkar గారు. జాతి నాయకుడైనా, దేశ నాయకుడు, ప్రపంచానికి ఒక మేధావి. అంచేత ఒక కులానికో ఒక మతానికో అంటగడితే అది పద్ధతి కాదు. భారతదేశం గర్వించదగ్గ బిడ్డగా, మన బిడ్డగా ఆయన ఆలోచన చేయాలి.
అమ్మా
ఈరోజు ప్రపంచానికి శాసిస్తుంది, ప్రపంచంలో గెలిపిస్తుంది ఒక విద్య ఒకటే. అబ్దుల్ కలాం గారు దేనికి రాష్ట్రపతి అయినాడు? ఆయన రాజకీయ నాయకుడా? గాంధీ గారి కుటుంబమా? లేకపోతే మురా ఎవరైనా మహారాజు గారి అబ్బాయా? కాదే. కేవలం అబ్దుల్ కలాం గారు విద్య అనే ఒక ఆయుధం ద్వారా ఎవరు అడగకుండా పిలిచి ఇంటికెళ్ళి ఒక రాష్ట్రపతి పదవి తెచ్చుకున్నారంటే విద్యే మూలం. అదే Ambedkar గారు బడుగు వరహాల బడుగు వర్గాల్లో ఉండి చదువు కష్టమైనప్పుడు కూడా ఇష్టంగా తీసుకొని ఇలా ప్రపంచ మేధావిగా చదువు అనే ఆయుధాన్ని Ambedkar గారు తీసుకున్నారు. అదే యువత చెప్తాం, వారికి స్ఫూర్తి జ్యోతిరావు పూలే గారు.
ఒక రోజుల్లో మహారాష్ట్రలో మరాఠీలో చదువుకుంటే చేతి నరికేవారు, చదువుకు వస్తే వెంట తగిలేవారు. అలాంటిది జ్యోతిరావు పూలే గారు విద్య ఎందుకు నేర్చుకోకూడదు మన భారతీయులు, బడుగు వర్గాలకు ఎందుకు విద్య రాకూడదు అని చెప్పి విద్య సాధన చేసినంటే భార్యాభర్త అంకితమై ఎన్నో ఇబ్బందులు పడి పాఠశాల ప్రారంభిస్తే దాన్ని స్ఫూర్తిగా తీసుకున్నారు మహానుభావులు డాక్టర్ బిఆర్ Ambedkar గారు. మరి అలా చదివి ఒక గ్రామీణ వాతావరణంలో ఒక పూరి గుడిసెల్లో చదివి ఒక వీధి లైట్ కింద చదువుకొని ప్రపంచాన్ని శాసించాడంటే అది కేవలం ఒక విద్య అనేది మనం అర్థం చేసుకోవాలి. విద్యతో ఆయన మేధ.